వరేణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైలగురుపాదసరోజభృంగ సంపత్కుమారసుతవేంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్యగురుశేఖరం ఆశ్రమేహం. కుందావసుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగిలలితక్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నిత్యాభూష నిగమ సరస నిస్సమోత్తుంగవార్త కాంతో యస్య కచరి విలితై కాముకో మాల్యరత్నై సుఖ్యా యస్య శృతిశుభగయా సుప్రభాత ధరిత్రి శైషాదేవి సకల జననీ సించతా మామపాంగై. ప్రియ భగవద్బంధువులారా, మన యొక్క తిరుప్పావై ధనుర్మాస వ్రతంలోని ఈరోజు మనం 5 రోజులు పూర్తి చేసుకొని 6 రోజుల రోజుకి అడుగుపెట్టాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి యొక్క సౌజన్యంతో మనం మన యొక్క కూనూరు రంగనాథ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ యొక్క ధనుర్మాస గుణ అనుభవ గోష్ఠిని నిర్వహించుకుంటున్నాం. అయితే ఈరోజు పాసురంలో ఒక గోపికను లేవు తల్లి గోదాదేవి ఎంతో చక్కటి వ్యాఖ్యానం అంతటి చేసింది. మొదట అన్ని రోజులు 5 రోజులు పర వ్యూహ విభవ అంతర్యామి అచ్చ రూపాలతో ఉన్నటువంటి భగవంతుణ్ణి లేపుతూ ఇంకా అర్ధపంచక జ్ఞానం అంటే స్వస్వరూప పరస్వరూప ఉపాయస్వరూప విరోధి స్వరూప ఫలస్వరూపం అని చెప్పబడేటువంటి అర్ధపంచక జ్ఞానం యొక్క గొప్పతనాన్నంతటినీ మనందరికీ వివరించుకుంటూ వస్తూ ఈరోజు పాసురంలో భావనామాత్రంగా ఒకనొక గోపిక ఎలా పడుకున్నది, అమ్మా ఓ గోపిక నువ్వు ఇలా పడుకుంటే కుదరదు, అందులోని పిల్లాయ్ యశిందిరాయ్ పేములే నంజుండు అన్నారు. ఎవరంట ఈరోజు గోపిక? పిల్లాయ్, ఓ చిన్న కన్నెదాయి. మరి కృష్ణ పరమాత్మకు కన్నెలు అంటే చాలా ఇష్టము. అందులోని మామూలుగా గోష్ఠిలోని పెద్దవారి కన్నా ఆ గోష్ఠిలో ఉన్నటువంటి చిన్నవారి మీద భగవత్ ప్రేమ కానీ భాగవతాచార్య అనుగ్రహం కానీ సంపూర్ణంగా ఉంటుంది. ఎందుకు? చిన్నపిల్లలంటే అంతటి అమాయకులు కాబట్టి. నువ్వు పిల్లాయివు కదా, చిన్నపిల్లవు కదా, మరి నువ్వు ఇలా పడుకుంటే మా గోష్ఠి మీద నువ్వు నీకు కృష్ణుడు అనుగ్రహించడానికో ఆ అనుగ్రహం మా గోష్ఠి మీద కలిగినట్టే. కాబట్టి నువ్వు ఈరోజు లేస్తే మనమందరం కలిపి కృష్ణుణ్ణి అనుభవించడం కోసం నందగోపుని ఇంటికి వెళ్ళాలమ్మా అనుకుంటూ ఈరోజు పాసురంలో ఒకనొక గోపిని లేపడానికి సిద్ధమవుతారు మన గోదాదేవి గోష్ఠి. అయితే ఒకసారి పాసురం అనుసంధానం చేసుకుందాం. పుల్లుం శులంబినగాన్ పుల్లరయల్ కోయిలిల్ வெள்ளை விழிசெங்கண் பிறரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகட கள கைய காலோச்சி மெல்லத்துரல் துயர் மலர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோங்கிகளும் மெல்லி எழந்த அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெంబావాయ్ అని ఈరోజు పాసురంలో గోదాదేవి మరియు గోష్ఠీ సభ్యులు ఒక కన్య వనిత అయినటువంటి గోష్ఠీ సభ్యురాలను లేపుతున్నారు. ఏమని చెప్తున్నారంట? పుల్లుం శిలంబినకాన్ పుల్లరయన్ కోయిలిల్ వెల్లై విలిసెంగన్ పెరరవం కెట్టిలయో. అమ్మా ఓ కన్నెపిన్న, నీకింతకీ ఏమిటా మత్తు నిద్ర? అలా పడుకొని ఉండడమేనా? పోన్లే, చిన్నపిల్లవు కదా, చలి ఎక్కువ ఉంటుంది, అందుకే పడుకున్నావేమో అని అనుకుంటున్నారు గోదాదేవి. ఏమంటుందంట? పుల్లుం శిలంబినకాన్ ఇంకా పుల్లరయల్ కోయిలిల్ వెల్లై విలిసెంగన్ పేరరవం కేటిలయో. తెల్లవారు అయ్యింది అనే దానికి గుర్తులను చెప్తున్నారు గోదాదేవి ఈరోజు. అంతే కదా, ఎంత అద్భుతంగా వర్ణన అంటే, ఇప్పుడు తెల్లవారు అయ్యింది, ఇప్పుడు నువ్వు లేవాలని చెప్పడానికి ఆ మెటాఫర్ ఉంటుంది చూడండి, ఆ యొక్క పోలిక, ఆ పోలిక అంతో అద్భుతంగా చేకూర్చారు గోదాదేవి. పుల్లుం శిలంబినకాన్, అమ్మా చూడు చూడు, అక్కడ వింటున్నావా? కేటిలయో నీకు వింటున్నావా లేదా? పుల్లుం శిలంబినకాన్, అగో పక్షులు లేచి, ఇగో నువ్వు లేవాలి ముందుగా, నీకన్నా ముందు పక్షులే లేచిపోయాయి. ఆ పక్షులు ఏం చేస్తున్నాయంట? ఆ పక్షులు వాటి యొక్క భాషలోనేమో మంచిగా ఆ యొక్క మాటలంతటినీ మాట్లాడుకుంటూ ఆ యొక్క పక్షులు మంచిగా శబ్దాలు చేస్తున్నాయి కదా. ఆ శబ్దాలు మరియు పుల్లరయల్ కోయిలెల్ వెలిశంగన్ పేరరవం కేట్టిలయో.
ఓ పుల్లరయల్ కోయిలిల్, ఇగో ఈ పక్షులు ఇలా రాగాలు పెడుతున్న సమయంలో ఈ పక్షిరాజు ఎవరు? పక్షిరాజు గరుక్మంతుడు. ఆ పక్షిరాజు అయినటువంటి గరుక్మంతుడు గరుక్మంతుడి మీద శయనిస్తున్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని లేపడం కోసం ఏం చేశారంట? పేరరవం కేట్టిలయో వెలిశంగన్ పేరరవం కెట్టిలో, మామూలు శంఖం కాదంట, గొప్పదైనటువంటి శంఖాన్ని అద్భుతంగా మోగిస్తున్నారంట. మనకి పరమాత్మను ఆలయంలో లేపేటువంటి ప్రక్రియ చాలా విలక్షణంగా ఉంటుంది. ఎంత విలక్షణంగా ఉంటుందంటే, అలా ముందుగా అలా తలుపులు తెరిచేసి మొత్తం అందరూ ఏమి చూసేశారు. ఆలయంలోని పరమాత్మను లేపాలంటే ముందుగా బయట నించోవాలి, సుప్రభాతం చదవాలి. సుప్రభాతం చదివిన తర్వాత ఏం చేయాలి? మంచిగా పరమాత్మ లేవడం కోసం శంఖాన్ని ఊదాలి. శంఖం ఊదిన తర్వాత ఏం చేయాలి? మంచిగా పరమాత్మ మేము లోపలికి వస్తున్నామని పరమాత్మ దగ్గర ఆ కవాటముల దగ్గర చప్పట్లు కొట్టాలి. ఇంకేం చేయాలి? ఆ లోపలికి వెళ్ళే ముందేమో మంచిగా మంచి ఘంటానాదం చేయాలి. అటు తర్వాత ఏం చేయాలి? అక్కడ సాష్టాంగ నమస్కారం చేయాలి. అటు తర్వాత ఏం చేయాలి? మంచిగా ఆ లోపలికి వెళ్ళడం కోసమేమో ప్రదక్షిణ చేసుకుని వచ్చి పరమాత్మ సన్నిధానంలోకి లోపలికి వెళ్తారు. ఇంకా అనేక అనేక ప్రక్రియలు ఉంటాయి. అలా చేస్తున్న సమయంలోనేమో ఏం చేస్తుంటారు? పరమాత్మని ఆ పరమాత్మ ఆ లోపల తలుపులు తెరిచే ముందు కూడా ముందు మనం చూసేయకూడదు. ఎవరు చూడాలి? మంచిగా ముందు గోవు యొక్క పృష్ఠాన్ని చూపించాలి. ఆ తర్వాత మంచి ఆవును పట్టుకొని కామధేనువును పట్టుకొని వెళ్ళి చూపించాలి పరమాత్మను. ఆ తర్వాత మంచి ఏనుగును చూపించాలి, గజములను చూపించాలి, తర్వాత అశ్వములను చూపించాలి. ఇవన్నీ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు మనం అందరం వెళ్ళి పెరుమాళ్ళను దర్శనం చేసుకోవాలి. మన శ్రీరంగ క్షేత్రంలో ఇదే విధంగా జరుగుతుంది. మన రంగనాథుడి శ్రీరంగ క్షేత్రంలో మంచిగా మొదటగా కామధేను వెళ్ళి పెరుమాళ్ళని దర్శించుకొని పెరుమాళ్ళు కామధేను పృష్ఠాన్ని చూసి వస్తారు. అటు తర్వాత మంచిగా గుర్రము, తర్వాత ఏమో ఆ యొక్క ఏనుగు వెళ్తాయి లోపలికి. అలా పెరుమాళ్ళ సేవకు. అలా అమ్మా ఈరోజు ఆ ఉదయం అవుతుంది, స్వామి కవాటములు తెరుస్తున్నారనే గుర్తుగా ఏం చెప్తుందంట? అగో ఆ పక్షిరాజు అయినటువంటి గరుక్మంతుని యొక్క మేని మీద శయనించినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆలయంలోనేమో ఏం చేస్తున్నారో తెలుసా? వెలిసెంగన్ పేరరవంకెట్టిలయో. అక్కడ శంఖ ఉండాలి చూడు, ఆ శంఖాన్ని ఎంతో అద్భుతంగా మంచిగా పూరిస్తున్నారు. ఆ శంఖము యొక్క పూరణ వల్ల ఏం కలుగుతుంది? మంచి ఆ శబ్దం అంతా ప్రతిధ్వనించి మా హృదయాన్నంతటినీ ఆకట్టుకొని, అగో శంఖం ఊదేరు, శంఖం ఊదారంట, తెల్లవారిపోయింది, కృష్ణ పరమాత్మ లేవడానికి సిద్ధంగా ఉన్నాడు అని మాకు అర్థమైంది. దానివల్ల ఏం చేశాం, మేమందరం కూడా లేచిపోయాం. మరి నీకు ఆ శబ్దం వినపడలేదా? కేట్టిలయో. ఇంతకీ ఆ శబ్దాలు, ఆ యొక్క పక్షుల యొక్క కిలకిల రాగములు, ఆ యొక్క గుడిలోను మోగుతున్నటువంటి తెల్లటి శంఖము యొక్క ఆ యొక్క శబ్దములు కేటిలయో పేయ పెన్నే, కేటిలయో నీకు వినబడలేదా అంటున్నారు. ఇంకేం చెప్తున్నారంట? పిల్లాయ్ ఎషిందిరాయ్ పే ములై నంజుండు కళ్ళ చెగడ కల కయ్య కాలోచి. పిల్లాయ్ అంటున్నారు. అంటే ఇందాక చెప్పాను కదా, గోష్ఠిలో ఉన్నటువంటి అతి చిన్న బాలిక ఈమె, అందుకే పిల్లాయ్ అన్నారు. పిల్లాయ్ అంటే ఓ చిన్నదానా అని. పిల్లాయ్ ఎజిందిరాయ్, ఓ చిన్నదానా నువ్వేం చేయాలి? ఎజిందిరాయ్, నువ్వు నిద్రావస్థ నుంచి లేచి మంచిగా నువ్వు మేలుకొని ఎజిందిరాయ్ పే ములైనంజుడు కళ్ళ కయ్య కలకయ్య కాలోచి. నువ్వు మేలుకొని నువ్వేం చెయ్యాలో తెలుసా? నువ్వేం మేలుకొని నా యొక్క శ్రేయస్సు కోసం నువ్వేం మేలుకోక్కర్లే. నువ్వు మేలుకోవడం వల్ల నాకు వచ్చే లాభము కూడా లేదు. నువ్వు మేలుకోవడం వల్ల వచ్చే లాభము నీకే. ఎంత గొప్ప లాభం నీకు తెలుసా? చెప్తాను, నువ్వేం చేయాలో చెప్తాను విను శ్రద్ధగా అనుకుంటూ ఈరోజు పాసురంలో గోదాదేవి ఆ చిన్నపిల్లైనటువంటి కన్నపిల్లైనటువంటి ఆ గోపికను లేపుతూ ఈరోజు జరిగినటువంటి విశేషానంతటిని చెప్తుంది. పిల్ల ఇందిరాయ్ పే ములై నంజుండు అని చెప్తుంది. కళ్ళ కయ్య కల కయ్య కాలోచి, నువ్వు లేచావనుకో నువ్వేం చేయాలో తెలుసా? ఆనాడు పూతన యొక్క విషపు పాలును తాగి పూతనను సంహరించాడు చూడు. అద్భుతమైన ఘట్టం అది. కృష్ణ పరమాత్మ మొట్టమొదటిగా సంహరించినటువంటి రాక్షసి పూతన. పుట్టినటువంటి కొన్ని రోజులకే సంహరించేశాడు ఆ పూతనని. ఎలా సంహరించాడు? మంచిగా ఈ రేపల్లెవాడకు వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. అబ్బా చూసి రేపల్లెవాడంతా ఎంతో సంతోషిస్తున్నది, అబ్బాయి ఎంత అందమైన వాడు, ఎంత అందమైన వాడు. నిజంగా చెప్పాలంటే మాతృత్వం ఉన్నవారు, మాతృత్వం లేనివారు కూడా ఆ కృష్ణ పరమాత్మకు బానిసలైపోయి, అబ్బా ఒక్కసారి మా స్థనముల వెంట పాలును ఇస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది కృష్ణ పరమాత్మ అని అందరూ ఎగపడి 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 ఆ యొక్క కృష్ణ పరమాత్మకు వారి స్థనము నుంచి పాలులు ఇవ్వాలని చేకూర్చుకున్నాడు. అలా అందరూ వెళ్ళి ఉంటుండగా ఇగో పూతన అటుపక్క కంసుడు అనుకున్నాడు. అప్పుడు మాయావి అయినటువంటి శక్తి, మాయాశక్తి ఏమొచ్చింది? వచ్చి ఆ యొక్క కంసుడికి చెప్పింది, అయ్యా బాబు నువ్వు యొక్క మేనల్లుడు ఇక్కడ ఏం లేడు, ఆల్రెడీ రేపల్లె వాడిలోకి వెళ్ళిపోయాడు, అక్కడ మంచిగా దినదిన ప్రవర్ధమానంగా ఉన్నాడు అని ఆ మాయా శక్తి చెప్పింది కదా. ఆ చెప్పిన వెంటనే కంసుడికి చాలా భయం వేసింది. అమ్మో ఎలా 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 అనుకుంటే అప్పుడు కంసుని యొక్క దళముల్లో కానొక స్త్రీ పూతన, ఆవిడేమన్నది, ఇగో నువ్వేం బాధపడక్కర్లేదు, మంచిగా నేను వెళ్తాను. ఆ కృష్ణుడు ఏమిటి, ఒక అప్పుడే పుట్టిన బాలుడే, వాడిని నేను 2 నిమిషాల్లో చంపి వేసి వచ్చేయగలను, వాడు తృణప్రాయం నాకు, కాబట్టి ఏం చేస్తాను, మంచిగా వెళ్ళి వాడిని మంచిగా ఆ కృష్ణుడిని నేను చంపేసి వచ్చేస్తాను అన్నది. ఓ ఓకే నా కంసుడు తప్పకుండా వెళ్ళమ్మా వెళ్ళు, నాకు అదే కావాలి అన్నాడు. వెంటనే ఈ యొక్క పూతన తన యొక్క వేషాన్ని మార్చుకుంది. నిజంగా పూతన చాలా చాలా గంభీరంగా ఉంటుంది, అంత ఎత్తు, గొప్ప పెద్ద స్తనములు, అంత పెద్ద ఉదరము, పళ్ళు కోరలు, బిగ్గరు నేత్రములతో ఉండే పూతన ఏం చేసిందంటే అతి సౌందర్య లావణ్య సౌకుమార్యవతిగా వెళ్ళిందంట కృష్ణ పరమాత్మ దగ్గరికి. మొత్తం తన యొక్క వేషమంతా మార్చేసుకొని మంచిగా స్వరూపానంతటిని మార్చి మంచిగా అందమైనటువంటి ఒక రేపల్లె వనిత ఎలా ఉంటుందో అలా వెళ్ళింది పూతన. మరి అందరూ వెళ్తున్నారు కదా, యశోదమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా యశోద యశోద, ఇగో నీ అబ్బాయి చాలా బాగున్నాడు, ఒక్కసారి నా స్థలంలో అంటే పాలు ఇవ్వను అంటే, ఇచ్చుకోండి ఇచ్చుకోండి పర్వాలేదు, వెళ్ళండి అమ్మా వెళ్ళండి పర్వాలేదు అన్నది సంతోషంతో. వెంటనే ఈయన ఏం చేసింది, అలా కృష్ణ పరమాత్మ ఆ ఉయ్యల్లో నుంచి తీసి తన స్థలముల దగ్గర పెట్టుకొని పాలు ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. కృష్ణ పరమాత్మ చెప్పాను కదా నిన్న పాసురంలో చెప్పారు, ఏమిటి కృష్ణ పరమాత్మ మాయనై వన్ను వడమధురమైందనై. ఏం చెప్పారు? మాయనై అని చెప్పారు కృష్ణ పరమాత్మను. వారు మాయలవాడు, విచిత్రమైనటువంటి ఆశ్చర్యపూతమైనటువంటి చేష్టలు చేసేటువంటి వాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి ఈ యొక్క పూతన మంచిగా అద్భుతంగా వెళ్ళింది ఆ కృష్ణ పరమాత్మను సంహరించడం కోసం. ఆ పూతనను సంహరించడానికి కృష్ణ పరమాత్మ ముందుగా ప్రిపేర్ అయ్యి ఉన్నాడు. వెంటనే ఏం చేస్తున్నాడో తెలుసా? కృష్ణ పరమాత్మ మంచిగా స్తనముల దగ్గర వెంటనే కృష్ణ పరమాత్మ మంచిగా నెమ్మదిగా పాలు, అందులో విషం ఉన్నది, నిజంగా స్తనముల్లోని పాలు లేవు, ఆ పాలంతటిని స్వీకరిస్తున్నట్టుగా భావించి నటించి ఆ పూతన దగ్గర ఉన్నటువంటి రక్తాంతో సహితంగా మొత్తం అంతటిని తీసేసుకుంటున్నట్ట. అది భరించలేక కృష్ణ పూతనేమో అలా కల్లోలం అయిపోతుందంట. వెంటనే ఏం చేస్తున్నాడు, ఆయన స్థనములు విడిచిపెట్టాడు, ఆయన నోట్లో పెట్టుకుని ఉంటాడు. పూతనేమో భరించలేకపోతుంది. అలాంటి సమయంలోని నిజ రూపానికి వచ్చేసింది. పరిగెట్టింది పరిగెట్టింది, రేపల్లె వాడంతా పరుగులు పరుగులు కేకలు పెడుతూ హాహాకారాలు చేస్తూ గ్రీంకారాలు చేస్తూ పూతన ఏం చేసింది, అలా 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 వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆఖరిన ఆ యొక్క పూతన రేపల్లెవాడలో ఆఖరి దగ్గరికి వెళ్ళి పడిపోయింది. అలా మూర్ఛపోయింది, పూర్తిగా ఇంకా చనిపోయింది. అలా పూతని సంహరించాడు కూడా. ఇంకేం చెప్పాడు, పే ములే నంజుండు కల్ల కలకయ్య కాలొచ్చి వెల్ల తుయిల్ మలనంద విత్తినై. అగో అలా ఆ పూతనను సంహరించినటువంటి వాడు ఇంకేం చెప్పారంట? పూతనను ఒక్కనే సంహరించాడా? శకటాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి శకటాసురుడు నామకరణం రోజు నడిచాడు ఈ శకటాసురుడు. మొదటి రోజు మొదటి వచ్చిన రాక్షసేమో పూతనైతే కృష్ణ పరమాత్మ యొక్క నామకరణ మహోత్సవం రోజునాడు వచ్చినటువంటి రాక్షసుడు శకటాసురుడు అని. ఈ శకటాసురుడు ఏం చేశాడంట? ఒక బండి రూపంలో వచ్చాడు. ఓ బండి రూపంలో వచ్చి కృష్ణ పరమాత్మను తొక్కి వేసేద్దాం, తొక్కేసి కృష్ణ పరమాత్మను అనగగొట్టేద్దాం అని అనుకున్నాడంట ఈ శకటాసురుడు అనేటువంటి రాక్షసుడు. ఆ రోజు నామకరణం మంచిగా ఇంటి పురోహితులు వచ్చారు. మొత్తాన్న చూసినటువంటి ఆకర్షణ చూసి ఆయనకి కృష్ణ అని నామకరణం చేశారు, ఆకర్షించువాడు అని. అలా నామకరణం చేసిన వెంటనే కృష్ణ పరమాత్మ మంచిగా ఆ యొక్క వీధుల్లో పాకుతూ ఉండగా ఈ బండి తోపుడు బండి యొక్క రూపంలో శకటాసురుడు అనే రాక్షసుడు వస్తే ఆ శకటాన్ని ఏం చేశాడో తెలుసా? ఇంకా పూతన స్థానాన్ని పట్టుకొని గట్టిగా పట్టుకొని ఉంచాడు. శకటాసురుడికి అది కూడా పనిలే. కృష్ణ పరమాత్మ ఎంతండి చిన్న పిల్లవాడు. ఈ శకటాసురుడికి ఏం చేశాడంట? తన చిన్ని పాదములతోని అలా జస్ట్ ఇలా అన్నాడో ముట్టాడో లేదు, శకటాసురుడు వెళ్ళి చచ్చిపోయాడు. పటాపంచలు అయిపోయాడు, విరిగి ఇరగ ముక్కలు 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 అయిపోయాడు ఆ శకటాసురుడు అయినటువంటి రాక్షసుడు. ఆ పాదాలతోనే శకటాసురుణ్ణి భంజించాడు చూడు. అటువంటి పరమాత్మ యొక్క ఇంకేమన్నాడంట? ఆ అయినటువంటి నందబాలుడు అటువంటి కృష్ణ పరమాత్మ కళ్ళ జగడ కలక్కయ్య కాలోచి కాలుతోని ఆ యొక్క కృష్ణ ఆ యొక్క శకటాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి వాడు. వెల్లత్తర వెల్తుల్ మలరంద విత్తినై ఉల్లత్తు కొండు మునివరగులం యోంగిగలుం. పోని అటువంటి ఆ శ్రీమన్నారాయణుడు యొక్క గొప్పతనాన్ని పాడమని ఇంకేం చెప్తుందంట? మునివరగులం యోగిగలం, మునులు యోగులు తపస్సులు కదా. ముని యోగులు ఏం చేస్తారు? వాళ్ళందరూ తపస్సు చేసుకుంటారు. ఈ మునుల్లో కూడా రకాలు ఉన్నారు. ముని అంటే ప్రైమరీ స్టేజ్, యోగి రెండోసారి, ముని యోగి మహర్షి, బ్రహ్మర్షి, ఇంకా దేవర్షి, మునుల్లో రకాలు. అలా మనకి మునులు యోగులు మహర్షులు అందరూ భూమి మీద ఉంటారు.
బ్రహ్మ ఋషి, దేవ ఋషి మొదలగు వాళ్ళందరూ పెరుమాళ్ళ సేవ చేసుకోవడానికి పైన కూడా ఉంటుంటారు. అలా ఈ భూమండలం ఉన్నటువంటి మునులు యోగులు ఏం చేస్తున్నారో తెలుసా? ఉదయాన్నే తపస్సు చేసుకుంటున్నారు. ఉదయం అంతా ఎక్కడ శబ్దాలు వినపడవు కదా, శబ్దాలు వినపడకుండా ఏముంటుంది, మొత్తం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడైనా ఒక శబ్దం చేస్తే ఏం చేస్తుంది? ఆ శబ్దం మనకి ఎంతో స్పష్టంగా వినబడుతూ ఉంటుంది మనందరికీ. అలా మునులు యోగులు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు జపం చేసుకుంటున్నారు, అనుష్ఠానం చేసుకుంటున్నారు, భగవంతుడి కోసం తపస్సులు చేస్తున్నారు. ఆ తపస్సు ఎవరి కోసం అంట? సర్వవ్యాపి సకల కళ్యాణ గుణకారుడైనటువంటి శ్రీమన్నారాయణ గురించి. అందులోని ఏ నామా చెప్తున్నారంట? మునివరగులం యోగిగులం వెళ్ళే యశంద్ అరియన్ర పేరరవం. ఏం చేస్తున్నారో తెలుసా? ఆ మునులు యోగులు అందరూ హరి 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 అనుకుంటూ ఆ హరినామస్మరణ చేస్తున్నారు. ఎందుకు హరినామస్మరణ చేస్తున్నారు అనే దానికి హరియష్టకంలో అద్భుతమైనటువంటి వచనం వ్యాఖ్యానం ఉన్నది. హరిర్ హరతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృతః అనిశ్చయాపి సంస్పృష్టో దహత్యే మహి పాపకః సగంగా సగయా సేతుః సకాశీ సచ పుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. ఎంత అద్భుతమైనది తెలుసా? హరి అనేటువంటి రెండు అక్షరాలు సగంగా సగయ సేతు సకాశీ సచ పుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరితి అక్షరద్వయం. హర్యాష్టకం చాలా పెద్దది, దాని వ్యాఖ్యానం చెప్పుకుంటూ వెళ్తే రోజు కూడా సరిపోదు. అంత అద్భుతమైనటువంటి హర్యాష్టకంలో ఏం చెప్పారంట? హరిర్ హరతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృతః అనిశ్చయాపి సంసృష్టో దహత్యేమహి పాపః. హరిర్ హరతి పాపాని, హరి అనే పదము మొత్తం మన పాపాన్నంతటినీ హరించేటువంటి శక్తి కలిగినటువంటి పదం అంట. హరతి పాపాని, మన పాపాన్నంతటినీ హరించేటువంటి శక్తి కలిగినది హరి అనే పదము. దుష్ట చిత్తైరపి స్మృతః, దుష్టమైనటువంటి చింతనలు ఏవైతే మనలో వస్తాయో అవన్నిటిని దహించేటువంటి గుణము కలిగినటువంటి హరి అనే పదం. అనిశ్చయాపి సంస్పృష్టో దహత్యే మహి పాపకః.
మనలో ఉన్నట్టు పాపాలంతటినీ దహించే శక్తి కలిగినటువంటి ఏకైక పదము హరిపదము, హరినామము. సగంగా సగయా సేతు, సగంగా ఉత్తమైన గంగా, సగయ గయాక్షేత్రం, ససేతు సేతు, స కాశీ సచ పుష్కరం, కాశీక్షేత్రం, పుష్కరం అనేటువంటి అన్ని గొప్ప క్షేత్రాలన్నింటినీ చూసి అందులో ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేసి వస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, జిహ్వాగ్రే వర్తతే యస్య, జిహ్వ అగ్రం నాలిక ఆఖరిలో ఉన్నటువంటి ఆ నాలిక ఆఖరిలో వచ్చేటువంటి ఆ ఆఖరిన జస్ట్ హరిరిత్యక్షరద్వయం, హరి అనేటువంటి అక్షరద్వయములు రెండిటిని పలికితే చాలంట. ఈ గంగలోని, కాశీలోని, పుష్కరంలోని అన్నిటిలోని స్నానం చేస్తే, సేతు పర్వతం, సేతు ఆ సేతు హిమాచలం కింద సముద్రాల్లోని స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం ఇచ్చేది హరిపదం. అటువంటి మునులు యోగులు ఏం చేస్తారు తెలుసా? హరి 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 అనుకుంటూ ఆహ్లాదంగా వాళ్ళు చదువుతుంటే ఆ హరినామము, ఆ శక్తి తరంగాలన్నింటినీ మా యొక్క మనసుల్లోకి వెళ్ళి మా మనసులంతటినీ చిలిమి మా మనసులో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను లేపితే, కృష్ణ పరమాత్మ ఆ హృదయం నుంచి మమ్మల్ని లేపితే మేమందరం మేలుకొని పోయాం. మెల్ల వెలిండ్రు అరియరవం పేరరవం అరియన్ర పేరరవం ఉల్లం పుగుందు కుళిరిందు ఏలో రెంబావాయ్. అటువంటి ఆ హరినామస్మరణ అంతా, ఆ సంకీర్తన, ఆ హరినామం అనేది ఆహ్లాదంగా ఆనందంగా చేస్తున్నారు కదా, ఆ నామ సంకీర్తన నీకు ఏమీ వినబడలేదా అమ్మా? ఓ కన్యగోపిక, ఓ చిన్నదానా పిల్లాయేసిందిరాయ్, నువ్వు చిన్నదానా, నువ్వు మంచిగా ఈ వ్రతాన్ని ఆచరించడం కోసం నువ్వు లేచి మా అందరితో మా గోష్ఠితో కలిసి భగవంతుని యొక్క గుణాన్ని అనుభవించడం కోసం కృష్ణ పరమాత్మ వద్ద దగ్గరకు వెళ్దామని ఈరోజు 6వ పాసురంలో పుల్లుం శిలంబినగాన్ పుల్లరయల్ కోయిలిల్ అనే పాసురంలో కృష్ణ పరమాత్మ సంగత్యం పొందడం కోసం ఒకానొక గోపికను లేపుతుంది మన గోదాదేవి. అటువంటి గొప్ప పాసురం ఈరోజు పాసురం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి చరవాణిలో నిర్వహిస్తున్నటువంటి ఈరోజు కూనూరు రంగనాథ స్వామి ఆలయం ద్వారా చరణాల్లోని వీక్షిస్తున్నటువంటి ప్రజలకు, కూనూరు ఆలయంలోని వీక్షిస్తున్న మీ అందరికీ ఈరోజు మన యొక్క గుణానుభవంలోని స్వస్తి చెప్పుకుంటూ సోచ్చిష్టమాలిక బంధగంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్తనోజాయే గోదాయే నిత్యమంగళమ్మ కర్కటే పూర్వ ఫల్గుణ్యా తులసీ కానునోద్భవ పాండ్యే విశ్వంబర గోదా వందే శ్రీరంగనాయకీం.
ఓం కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.